Hi friends, good morning. ఇది వచ్చేసి వెన్స్డే మార్నింగ్ అనమాట. ఒక పక్కన అయితే పిల్లలైతే టిఫిన్ పెట్టేసి వాళ్ళకైతే పెరుగన్నం పెట్టుకెళ్తున్నారు. పెరుగన్నం బాక్స్ పెట్టి పిల్లలు వెళ్ళిన తర్వాత నేనైతే దోశలు వేసుకుని టీ కప్పు అయితే టీ తాగేసాను. తర్వాత అయితే మిషన్ పెడదామని చెప్పి నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత బయట నుంచి బయట అయితే చీరలు ఉన్నాయి, ఒక మూడు చీరలు వచ్చినాయి. అవి అయితే బ్లౌజులు అన్నీ స్టిచ్ చేయాలి. ఇదైతే బ్లౌజ్ వచ్చింది, పక్కన శారీ ఫ్లవర్స్ వచ్చినాయి, లైనింగ్ ఫాల్స్ వాళ్ళైతే తెచ్చేసుకున్నారు. ఇవైతే బ్లౌజులు స్టిచ్ చేద్దామని చెప్పి తీసాను. ఇంకా దీని ఈ శారీకి అయితే మాత్రం బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చాడనమాట, అదే చెప్తున్నాను ఇక్కడ. ఇదైతే అది బ్లౌజ్. ఇదే third sari. Sari pink colour and light green, and పళ్ళుకేమో ట్యాగిల్స్ లాగా ఇచ్చారు. అదే ఇక్కడే చూపిస్తున్నాను. ఇంతలోకైతే నీళ్ళు వచ్చినాయి. బట్టలు ఒకటి ఈలోపు వంట అయ్యి పూర్తయిన తర్వాత అంట్లు ఒకటే తోమాను, బట్టలు అయితే ఉతకలేదు, తక్కువే ఉన్నాయి కదా. ఎండ అయితే బాగా వేస్తుంది, మధ్యాహ్నం ఉతికినా ఆరిపోతున్నాయి కదా బట్టలు, అందుకని చెప్పి పొద్దున్నే మిషన్ పెడదాము అని అని చెప్పి బట్టలు అయితే నానబెడుతున్నాను. ఇక్కడ పైపులు అయితే వచ్చినాయి కదా, నీళ్ళు పట్టేసి అందులో లిక్విడ్ వేసి నానబెడితే తర్వాత బ్లౌజ్ అయితే స్టిచ్ చేసిన తర్వాత త్రీ కార్ ఫోర్కి ఉతకొచ్చు అని చెప్పి తక్కువే ఉన్నాయి ఈరోజు బట్టలు, అందుకని చెప్పి ఇంకా ఇంట్లో ఉన్నవి ఇవి అయితే మిగిలిపోయినాయి, ఇవి కూడా తెచ్చి నానబెట్టేస్తున్నాను. లుంగీలు నైటీలు అనమాట. నానబెట్టేసి నీళ్ళు పెట్టిన తర్వాత మిషన్ అయితే పెడదామని చెప్పి పొద్దున్నే మిషన్ పెట్టేశాను. నైన్ టైం అయ్యేటప్పటికి పైపులు వచ్చినప్పుడే వచ్చినాయి కదా, అప్పుడు నైన్కి వస్తాయి, మార్నింగ్ నైన్కి. పిల్లలు అయితే సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్తున్నారు స్కూల్కి. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను చేసుకునే పనులు అనమాట ఇవన్నీ. మొత్తం గిన్నెలన్నీ తోమేసి చూసారా, పక్కన బాటిల్ ఇచ్చేసాను. గిన్నె స్టాండ్ అయితే పక్కనే ఉంది. ఇక్కడైతే లిక్విడ్ వేసి బట్టలు అయితే నానబెడుతున్నాను. బట్టలు నానబెట్టి ముందైతే బ్లౌజు స్టిచ్ చేయాలి.
ఈ లోపు నా బట్టలు నానబెట్టేలోపు డ్రమ్ అయితే నిండిపోయింది. ఇదైతే తొట్టులో పెట్టేస్తున్నాను. శారీ ఫాల్స్ అవి వేసిన తర్వాత బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసరికి ట్వెల్వ్ అయ్యింది.
పెట్టేసి ఇక శారీ ముందు శారీ ఫాల్స్ అయితే వేసేద్దామని చెప్పి ముందు శారీ ఫాల్స్ అయితే వేస్తున్నాను.
వన్ థర్టీకి అయితే పిల్లలు వస్తారు. నేను ట్వెల్వ్కి అయితే లంచ్ చేసేసి మళ్ళీ పిల్లలు వన్ థర్టీ వన్ థర్టీకి వన్ ఫ వన్ ఫిఫ్టీన్కి జ్యూస్ అయితే చేసి పెట్టాలి వాళ్ళు వచ్చేలోపు.
ఈ వీడియోస్ అయితే నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు.
ఈరోజు బనానా జ్యూస్ చేద్దామని చెప్పేసి,
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సారీ బనానాస్ కాదు సపోటాలు ఉన్నాయి, సపోటా జ్యూస్ చేయాలి వాళ్ళు వచ్చేసరికి. సరే అండి, ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.